పేదరికరహిత సమాజమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. వలేటివారిపాలెం మండలంలోని చుండి గ్రామంలో శుక్రవారం నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ పెన్షన్ పెంపుదల, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం వంటి పథకాలపై ప్రజల అభిప్రాయాలను స్వయంగా తెలుసుకున్నారు. పథకాలు అందని వారుంటే వెంటనే చర్యలు తీసుకోవాలని పార్టీ నేతలకు స్పష్టమైన ఆదేశాలిచ్చారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన కరపత్రాలను ఇంటింటికి వెళ్లి పంపిణీ చేశారు. సంక్షేమాన్ని నేరుగా ప్రజల ఇంటి వరకు తీసుకువెళ్లే విధంగా మేము పనిచేస్తున్నాం అంటూ ఎమ్మెల్యే గారు స్పష్టం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి అభివృద్ధి, పోలవరం పునరుద్ధరణ, పరిశ్రమల ప్రోత్సాహం వంటి రంగాల్లో అభివృద్ధి చెందుతుంది అని తెలిపారు. ప్రతి కుటుంబానికి మేలు, ప్రతి గ్రామానికి అభివృద్ధి, ఇదే మా లక్ష్యం అని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు తెలిపారు.
ఏం మా పిల్లలు ఏం చదువుతున్నారు?
ఆరు అమ్మాయి, ఒక అమ్మాయి ఐదు.
ఇద్దరికి డబ్బులు పడినాయా? ఓకేనా? గ్యాస్ డబ్బులు ఓకే, బాగుంది కదా?
నారాయణ హాస్పిటల్ బాగా లేకుండా.
ఇప్పుడు ఇప్పుడున్నాడా? ఆ బిల్లులు తెచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది, తెప్పిస్తా, ఓకేనా? అయిపోయిన తర్వాత ఆ ఖర్చులన్నీ కాగితాలు ఇస్తారు, అవి తీసుకురా.
సరే సార్.
అదే ఆ బిల్లులు డబ్బులు వస్తాయి, నేను సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పిస్తా. సిస్టరా నీకు ముగ్గురా? తల్లికి వందనం ముగ్గురుకు పడినాయా? ముగ్గురికి. మీ అమ్మ ఏది? అమ్మ ముగ్గురుకు పడినాయా? ఓకేనా? సంతోషంగా ఉన్నావా? మీ అందరికి ఎలక్షన్ ముందు చెప్పాడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని చెప్పి అకౌంట్లో, ఓకేనా? పట్టుకో, నువ్వు పట్టుకో.